అండి, నమస్తే, నేను కమల్ని. ఎక్కువగా మనకి పండాకు సమస్య ఎక్కువగా ఉంది. దీనికి తక్కువ ధరలో సరైన స్ప్రేయింగ్ చెప్పండి అని అడుగుతున్నారు. మనకి ఎక్కువగా పోషకాలు ముప్పై నుంచి యాభై రోజుల్లో మొక్క ఎదుగుదలలో ఉన్నప్పుడు పోషకాలు సరిగా దొరకనప్పుడు, లేదంటే తెగులు ఆశించినప్పుడు, అధికమైన కాపు సెట్టింగ్, సో సరైన పోషకాలు మొక్కకి లభించినప్పుడు కూడా ఈ సమస్య అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. దీనికి తక్కువ ధరలో the best వచ్చేసరికి రోకో టెక్నికల్ అయిన thiophanate methyl seventy percent W P రూపంలో ఉన్నది. ఒక ఎకరానికి మూడు వందల గ్రాములు, మూడు వందల ఎంఎల్ టాటా సర్ప్లస్ అనేది. ఇది దీంట్లో బోరాన్, మెగ్నీషియం, జింక్, ఐరన్ అనేది ఎక్కువ పర్సెంటేజ్ లో ఉండడం వల్ల మొక్కకి కావాల్సిన న్యూట్రియన్స్ మొత్తం కూడా కవర్ చేసుకొని మొక్కని నలుపుకి రావడానికి ప్రేరేపించడానికి ఈ రెండు కాంబినేషన్ లో the better అని చెప్పుకోవచ్చు. తక్కువ ధరలో అయిపోతుంది, మంచి రిజల్ట్ అయితే కనుక రావడం అయితే జరుగుతుంది. మరి అరవై రోజుల్లో వ్యవధిలో ఉంది, కాపు సెట్ అయ్యే స్టేజ్ లో ఉంది అంటే నేటివ్ అనేది నూట ముప్పై గ్రాములు, దాంట్లో బేర్ కంపెనీ అంబిషన్ అనేది ఒక మూడు వందల ఎంఎల్ కనుక మీరు కలిపి స్ప్రే చేసినా గానీ the best result అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటి మంచి కంటెంట్ తో మంచి ఇన్ఫర్మేషన్ కోసం ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై.